Hi guys, welcome to Telugu Truck Vlogs. నేను మీ హరీష్. సో మొత్తానికైతే మన కలల ట్రిప్ అయితే సాధ్యమైతే అవుతూ ఉంది. సో Simla కి అయితే ఎప్పటి నుండో అనుకుంటా, మన పాత బండి అంటే అది 2012 మోడల్ కాబట్టి అది రాలేదు కాబట్టి ఎప్పుడు కూడా ఆ బండి మీద అయితే రాలేదు. అండ్ మన కొత్త బండి చేతక్ మీకు తెలిసిందే కదా, మన చేతక్ ఎప్పుడెప్పుడు Simla పోదాం అని చెప్పేసి అయితే చాలాసార్లు వెయిట్ అయితే చేశాను. ఫైనల్గా Simla కి అయితే వచ్చాము, Simla దాటేసి వచ్చాము ఇంకా. సో ఒకసారి ఇటు చూడండి వెదరు ఎంత బాగుందో, మొత్తం మంచి. ఇదంతా లోయ కింద, ఇది క్లియర్ అయినాక చూపిస్తాను ఎంత పెద్ద లోయ అనేది. మొత్తం ఇటు మొత్తం అటైతే పెద్ద గుట్టలు ఉన్నాయి మొత్తం పెద్దగా. కాకపోతే ఈ మంచిగా అయితే మనకి ఏం కనిపించట్లే. సో మన బండి పక్కనే ఎంత పెద్దది ఉన్నది, ఆ చెట్టు తర్వాత అసలు మనకి ఏం కనిపించట్లే. సో అట్లుందన్నమాట ఇక్కడ లొకేషను. ఆహా, ఫైనల్లీ ఎగ్జైట్మెంట్ ఇంకా లోడ్ అయ్యి మళ్ళా కిందికి దిగేటప్పుడు మోస్ట్ అడ్వెంచర్ అంట ట్రిప్, ఎందుకంటే మొత్తం డౌన్ వెళ్ళిపోవాలంట. సో అది ఇంకా అడ్వెంచర్ అయితే ఉంటుంది. తొందర తొందర లోడ్ అయిపోయి మనకు రిటర్న్ జర్నీ కూడా స్టార్ట్ చేయాలని అయితే ఆపుకోలేకపోతున్నాను సార్. మళ్ళీ డైలాగ్ ఉంటుంది కదా, ఆగలేకపోతున్నానని. సో అంత ఇదిగానైతే ఉందన్నమాట. సో ఈ అన్న వాళ్ళ బండి ఇది వచ్చేసి 14 టైరు. ఈ 14 టైర్ వచ్చేసి మార్నింగ్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, టర్నింగ్లు ఎక్కువ. అండ్ వీళ్ళు లోకల్ ఎప్పటికి తిరిగేటోళ్ళు కదా, రపరపలాడిస్తారు ఒక్కొక్కరు. అటు రోడ్డే కనిపిస్తలేదు, అక్కడ నుండి చూస్తే మనకి ఇటు నుండి వచ్చేటోళ్ళు కనపడరు. మనం రోడ్డు దాటేటప్పుడు కానీ ఎప్పుడైనా కానీ మనం కొంచెం జాగ్రత్తగానే అయితే ఉండాలి. ప్రస్తుతానికైతే రెండు బండ్లు అయితే ఉన్నాయి ఇక్కడ ఈ మండి దగ్గర. మండి అంటే తెలుసు కదా, మార్కెట్ అని చెప్పేసి. సో నిన్న రెండు బండ్లు అయితే ఉండేది మనకంటే ముందు. అందులో ఒక బండి అయితే నైట్ లోడ్ అయ్యి వెళ్ళిపోయింది. ఇంకొక బండి వచ్చేసి మార్నింగ్ వేరే లొకేషన్కి వేరే మండి దగ్గరికి అయితే పంపించారు. అండ్ ప్రస్తుతానికి మనం అయితే ఇక్కడ ఉన్నాం.
ఈ బండికి ఫస్ట్ వస్తుందా, ఆ బండికి ఫస్ట్ వస్తుందా లోడ్ అనేది తెలియదు. సో ఇక్కడ వచ్చే ఆర్డర్ని బట్టి, అంటే ఎన్ని షాప్స్కి ఏంటి అనేది ఆర్డర్ని బట్టి మనకైతే లోడ్ అయితే ఇస్తారు. ఒకవేళ 12 టైర్కి వచ్చింది అనుకోండి మనకి ఇస్తారు, 14కి వస్తే అన్న వాళ్ళకైతే ఇస్తారు అనమాట. సో ఈరోజు ఏమేం చేస్తున్నా ఏం కథ అని చెప్పేసి మొత్తం ఈ వీడియోలోనైతే చూపిస్తాను. అండ్ ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ని మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. టైం మధ్యాహ్నం అయితే అంటే ఎండ రావాలి కానీ ఇక్కడ మంచు పెరుగుతూ ఉంది కదా మొత్తానికి. ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము అటు సైడ్. సో మన బండిలో వచ్చేసి ఏం కర్రీయో చూపిస్తాను. ఆల్రెడీ అన్నం అయిపోయింది అండ్ కర్రీ అయితే ప్రిపేర్ అవుతూ ఉంది. మావాడు మొత్తుకుంటాను ఏందో శ్రీకాంత్. ఏంటి శ్రీకాంత్ ఏంటి అరిచేస్తున్నావు?
కొత్తిమీరని.
ఏం కర్రీ ఈరోజు మంది?
ఆలు.
టమాటా ఆలుగడ్డ. సో పక్కన కూడా ఇంకొకటి 14 టైర్ అన్న వాళ్ళదైతే ఉంది. వాళ్ళు కూడా ఏం కర్రీ వండుతున్నారో పోయి చూసేసి వద్దాం. మనకి ఇదే పని, ఆ బండికి ఈ బండికి తిరుగుడే. Simla వెదర్ ఎట్లుంది? నైట్ ఆగమాగమైన ఎందుకు?
సర్ది, జ్వరం, సర్ది.
దమ్మొచ్చిందా దెబ్బకు ఈ వెదర్కు? హ్యాపీ Simla చూపిస్తానా చూపించరా?
చూపించు. ఓకే.
సో ఇది అన్న వాళ్ళ బండి. అన్న ఏం కర్రీ చేస్తున్నావు?
క్యాప్సికమ్ బంగాళదుంప.
సో అన్న వాళ్ళు అయితే మార్నింగ్ అయితే వచ్చారు. క్యాప్సికమా రపరపలాడిచ్చేస్తున్నావుగా, టమాటా కూడా మళ్ళీ అందులో.
టమాటా.
అన్నం అయిపోయిందా?
రైస్ అయిపోయింది. రైస్ అయిపోయింది.
నేను ఖాళీగా ఉన్నావా టీ తాగొద్దాను రా అని పిలుద్దానని వచ్చా.
సరే, అది అయిపోతే వద్దాం.
సరే అన్న అయిపోయాకరా.
సరే.
సో అన్న వాళ్ళు అయితే మార్నింగ్ అయితే వచ్చారన్నమాట. ఏంటి మంచు మబ్బు దిగిపడిందా ఏంటి? ఇక్కడ ఫుడ్ ట్రక్స్ అయితే భలేగా ఉంటాయి, ఇట్లా మధ్యలో ఆపేస్తారు. నిన్న మనం దారిలో కూడా బ్రెడ్ ఆమ్లెట్ తిన్న కాడ ఉంది కదా, సో అదే విధంగా. కాకపోతే దీనికి వచ్చేసి స్పెషల్ డైరెక్ట్ పైన సిట్టింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఈ విధంగా మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళి సిట్టింగ్ కూర్చోవడం.
కారం ఎలా ఉప్పు ఎలా?
సో మా అభిలాష్ అయితే వింత వింత ప్రయోగాలు అయితే చేస్తాడు. ప్రస్తుతానికి అబ్బు ఎగ్స్ అయితే చేస్తూ ఉన్నాము.
గోలి గోలి. కారం వద్దా?
వద్దు.
ఎందుకు?
అందుకో కారం కూరలో వేసినప్పుడు.
ఉప్పు వద్దా?
సో అన్న వచ్చేసి మనకు 14 టైర్ అన్న వాళ్ళదే. ఇంతకుముందు అన్న అక్కడ వంట చేసేసిండి, ఇక్కడ వర్షం వస్తుందని మేము వీడియో ఇస్తాంటే చూడదా అభిలాష్ రావు రారి రారి అని పిలుస్తాడు. ఏంది ఏమైతుందా అని మీ ఊరికి వచ్చినాం.
వీడియో తీస్తాను.
ఈ చినుకులు పడతా ఉన్నాయి కదా, మంచు చినుకులు, అవి ఆయిల్లో పడగానే,
దాన్ని తలంపు తలంపు
అది ఆయిల్లో పడగానే మొత్తం చిటపటలాడతాయి. అట్నే తిందామే అభిలాష్ అంటే వదిలిపెట్టవు.
వేసి అది కూడా అది కూడా.
ఇది
ఏరా బాబు, నీళ్ళు త్వరగా ఏరా.
గుడ్డ గుడ్డు
మెసేజ్ పైసలు పడతాను అభిలాష్, Toll ఎట్లా పైసలు వరుస పడతాను, మరి 10,000 అప్పిస్తావా అని బండి లోపల చేపిద్దాం, ఇవ్వచ్చుగా బ్రో.
toll gate bro. Sorry bro. ఎవరు బాబు కెమెరా
సో ఈరోజు మా స్పెషల్ వచ్చేసి ఆలుగడ్డ టమాటా, అందులో వేపుకున్న ఎగ్గు. మా సుధాటి అభిలాష్ రావు స్పెషల్ అంట, అంతేనా తమ్ముడు?
హలో,
బట్ నీకైతే ఎమ్మెల్యే సాబ్ కంటే ఎక్కువ ఫోన్లు
ఏక్ మినిట్ ఏక్ మినిట్.
తీసేస్తూనే ఉండాలి, మనం ఏం చేసినా దేన్ని వదిలిపెట్టొద్దు. ఆడ పెట్టేసాను. బా డీప్ ఫ్రిడ్జ్లో వాటర్ ఉన్నట్టున్నాయి.
ఏంటి ముఖం కడుక్కున్నా.
ఓకే, మంచు మొత్తం క్లియర్ అయితే అయిపోయింది. ఇంతకుముందు అయితే చూశారు కదా, లోయ చూపిస్తా అన్నాను కదా. సో ఇంతకుముందు ఇదంతా కవర్ అయిపోయింది ఆ మంచుతోటి. దగ్గర దగ్గర ఒక పావు గంట అర్ధ గంటలోనే మొత్తం క్లియర్ అయిపోయింది. అక్కడ మనది ఒకటి ఆంధ్ర బండి అయితే ఉంది,
లోడ్ అవ్వలేదండి అవలా అవలా.
లోడ్ అయిపోయిందా? సో ఇప్పుడు చూడండి లొకేషన్, అక్కడ కనిపిస్తున్నాయి కదా వైట్ కలర్ షీట్స్ వేసినవి, అవి వచ్చేసి మనకు Apple Thotalu. అయితే వెళ్తా ఉన్నాము. సో బ్రదర్ అన్నకైతే తెలుసు అంటే ఎక్కడ ఉంటుందో, మనమైతే ఇదే ఫస్ట్ కదా. సో అన్న అయితే తీసుకొని వెళ్తా ఉన్నాడు. ఇక్కడ మన ఆంధ్ర బండి ఒకటి ఉంది, ఇంతకుముందు మనం అనుకున్న బండి ఇదే కదా,
మన అనుకున్న బండి అది కదండి, అది వేరు.
12 టైరేగా.
నైట్ వచ్చి
మంచిగా పక్కకు కప్పుకున్నాడుగా. చూడండి మంచి ఎట్లా వస్తుందో, వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది.
మాకు లోడ్ ఉన్నప్పుడు ఇప్పుడు మాకే పట్టా కట్టేదండి. వాడు తడవకుండా
ఉందా మీకు ఇప్పుడు?
డైరెక్ట్ పట్టి కదండి ఉంటుందండి.
డైరెక్ట్ పార్టీ అయితే మీకు రందిలేదు ఇక. సో ఇక్కడ మనం అయితే ఒక తోట దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే యాపిల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇంకా ఈ తోట అయితే మనకు క్రాప్కు రాలేదన్నమాట. ఇటు సైడ్ మనకు కింది సైడ్ ఉన్నాయి, కాకపోతే అవంతా ఆల్రెడీ కోత అయిపోయింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ చెట్టుకి అయితే బాగున్నాయి కాయలు. సో ఇదే అన్నమాట, ఇది క్రాప్ అయితే అయిపోయింది. అక్కడక్కడ ఒక్కొక్కటి అయితే ఉన్నాయి అన్నమాట ఈ చెట్లకి. ఇవన్నీ యాపిల్ చెట్లే. మన బండి దగ్గర నుండి కొంచెం ముందుకు వచ్చాము అంతే. ఇటు సైడ్ మొత్తం Apple తోటలే. ఆ వైట్ కలర్ పరదా అంటే క్లాత్ కప్పిన అన్ని Apple తోటలే, మంచు పడకుండా ఆ విధంగా కడతారన్నమాట. సో తోటలు చూడడానికి అయితే వచ్చినాం కానీ వాళ్ళు చాలా బిజీగానే అయితే ఉన్నారు. సో ఈ విధంగా మన గ్రేడింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. గ్రేడింగ్ చేసేసి మనకు ప్యాకింగ్ అయితే చేస్తారు, స్టిక్కర్లు ఇట్లా వేసేసి. ఈ విధంగా చెట్టు నుండి కోసుకొని వచ్చి ఆ విధంగా క్లీన్గా చేసేసి గ్రేడింగ్ అయితే చేసి ఈ విధంగా ప్యాకింగ్ అయితే చేస్తారు. చిన్నపాటి జలపాతం ఉన్నదా ఇక్కడ?
సో కూల్
ఫుల్ కూల్గానే అయితే ఉంటాయి ఈ వాటర్. మన నార్మల్గా డ్రింకింగ్ వాటర్గా కూడా ఇక్కడ అందరూ ఇవే యూజ్ చేస్తూ ఉన్నారు. అంటే మస్తు క్లీన్గా ఉంటాయి వాటర్. అండ్ టేస్ట్ కూడా మనం మినరల్ వాటర్ కంటే ఈ వాటర్ ఎక్కువ టేస్ట్ అయితే ఉన్నాయి. మేము కూడా తాగుతున్నది ప్రస్తుతానికి ఇవే వాటర్ అన్నమాట. అక్కడ పై నుండి కిందికి వస్తూ ఉంటాయి. కూల్ మాత్రం అసలు చెయ్యి పెడితే చెయ్యి గడ్డ కట్టిపోయేంత కూల్గానైతే ఉంటాయి ఈ వాటర్. సో వాళ్ళ పర్మిషన్ తీసుకొని అయితే వచ్చేసినాం మనం యాపిల్ తోట దగ్గరికి. అయితే కొయ్యొద్దని అయితే అన్నారన్నమాట. కట్ చేయకుండా జస్ట్ పోయి చూసి రండి అని చెప్పేసి అన్నారు. ఈ కొండలు గుట్టలు అలా పెడతారు మొత్తం. So finally we arrived in apple తోట. హాహాహాహా, స్మెల్ భలేగా వస్తుంది యాపిల్. ఏమైనా దమ్మైందా అభిలాషు? సో యాపిల్స్, యాపిల్స్ కాయ చెట్టు ఇది బాగుంది కదా. జంట జంట పండ్లు, జంట పండ్లు. ఇదన్నమాట మనకి యాపిల్ చెట్టు అయితే ఇట్లా ఉంటుంది. సో ఈ విధంగానైతే యాపిల్ చెట్టు అయితే ఉంటుంది. అండ్ మనకు ఈ కర్టెన్ అంటే ఈ మనకు నెట్ అయితే ఉంటుంది. ఈ నెట్ ఎందుకంటే మనకు మంచు అయితే కురుస్తూ ఉంటుంది కదా, మీరు వీడియోలో అయితే చూసారు కదా. ఆ మంచు వీటి మీద పడడం వల్ల కాయ బరువెక్కిపోయి రాలిపోతూ ఉంటుంది అనమాట. అందుకని ఆ మంచు అనేది చెట్టు మీద కాయల మీద పడకుండా ఈ విధంగా మనకు ఒక చేపల వల లాంటిది, దోమతెర లాంటిది అయితే కప్పేస్తారు. మొత్తం వైట్గా ఉంటుంది. దానివల్ల మనకు కాయలు అనేటివి రాలిపోకుండా ఉంటాయి. ఇందులో చెట్టుకు సీరియల్ నెంబర్లు కూడా వేసిర్రు, ఏ చెట్టుకు ఎన్ని కాయలు ఏందని మరి దాన్ని బట్టి ఏమన్నా చూసుకుంటారు కావచ్చు మేబీ. సో ఈ చెట్టుకు అయితే బాగున్నాయి కాయలు. అండ్ ఈ తోట మొత్తం కూడా ఇంకా క్రాపింగ్ అయితే చేయలేదు. ఇంకొక 15 రోజులు నడుస్తుందంట ఇక్కడ. ఆ తర్వాత మళ్ళీ జమ్ముకు షిఫ్ట్ అయిపోద్ది మొత్తం. మళ్ళీ మన ఆంధ్ర బండ్లు మొత్తం జమ్ము అయితే వెళ్ళిపోతాయి. ఇక్కడ ఇక అయిపోద్ది, ఇక మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అయితే వచ్చేస్తాయి అనమాట కాపు. మొత్తానికి అయితే ఈ విధంగానైతే Apple Thotalu అయితే ఉంటాయి. సరే అయితే పైకి వెళ్ళి అయితే చూద్దాం. మొత్తం ఇట్లా మనకు గుట్టలు ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ పోవాలి, స్టెప్పులు స్టెప్పులు ఫార్మింగ్ అయితే చేస్తూ ఉంటారు. సో ఇట్లా మనకి ఇదొక వరుస, ఇదొక వరుస, ఇట్లా స్టెప్స్ స్టెప్స్ వైజ్గా మనకైతే Apple Thotalu అయితే ఉంటాయి. So finally dream fulfilled. ఒక యాపిల్ చెట్టు చూడాలి, చెట్టు మీద కాయ ఏమన్నా తిడతారు ఎందుకు, వద్దులే మనకు. సో మొత్తానికి అయితే మనం చూడాలనుకున్నది అయితే చూసేసాం. చూస్తా అంటే కోసుకొని తినబుద్ధి అవుతుంది. కెమెరాలు ఏమైనా ఉన్నాయా? ఏం లేవుగా. ఫుల్ సూపర్ ఉన్న తీయగా. మనది డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది, యాపిల్ చెట్టు చూడాలనుకున్నది. ఇంకా బయలుదేరదాం పదండి. చిన్న జాగ్రత్తగా దిక్కుంటూ వెళ్ళాలి.
మొత్తం ఈ విధంగా స్టెప్పులు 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 ఉంటాయి అన్నమాట. జాగ్రత్తగా చూసుకుంటూ దిగాలి. సో అన్నయ్య మనకు పర్మిషన్ ఇచ్చిన అన్న ఉన్నాడు కదా, అన్నకైతే ఒకసారి thanks చెప్దాం. Thanks చెప్పేసి మళ్ళీ మనం బండి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మరి లోడింగ్ పొజిషన్ ఎట్లున్నది ఏం కదా అనేది అయితే మనకి ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే లేదు. నాకు తెలిసి ఆయన ఏమన్నాడంటే నిన్న మనకు ఈవినింగ్ వస్తాయండి ఆర్డర్స్, ఈవినింగ్ ఆర్డర్స్ వస్తే మనకు ఎంత ఆర్డర్ వచ్చిందో దాన్ని బట్టి మేము ఏ బండి పెట్టాలా, 14 పెట్టాలా, 12 పెట్టాలా, 10 పెట్టాలా అనేది డిసైడ్ అయ్యి అట్లా పెడతాము. అండ్ అంతేకాకుండా మీరు వెళ్ళే లొకేషన్స్ కూడా ఉంటాయి కదా, సో ఆ లొకేషన్ వరంగల్, హైదరాబాద్ ఎక్కడికి టచింగ్ ఇస్తే మీరు వెళ్తారో దాన్ని బట్టి లోడింగ్ అయితే వెళ్తామని చెప్పేసి అయితే దాన్ని బట్టి లోడింగ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది మన యాపిల్ తోట. నిమల నిమల అభిలాష్ కింద పడేవు. సో వెళ్ళిపోదాం పదండి. సో ఈ విధంగా మనకు యాపిల్స్ అయితే లోడింగ్ అయితే చేస్తూ ఉంటారు. ఇది వేరే మండి దగ్గరికి అయితే వచ్చినాం. మా మండి దగ్గర నుండి కొంచెం ముందుకు వచ్చేసాం నడుచుకుంటూ. ఏ లేడుగా thanks అన్న చెప్పిపోదామంటే. సో మనకు పైకి తోటలోకి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చిన అన్న అయితే లేడు, పైన భోజనానికి వెళ్ళిండంట. సో అంతసేపు ఉన్నాం అన్నమాట ఆ తోటలో. కాబట్టి ఇక అక్కడ వేరే పర్సన్ ఉంటే ఆ పర్సన్కి thanks అని చెప్పేసి మనం అయితే బండి దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. ఎట్లుంది ఎక్స్పీరియన్స్, బాగుందా?
Well experience.
ఏం ఎక్స్పీరియన్స్ చేసినావు?
Climate, apples, how they farming.
climate తిన్నావా? తిన్నావా?
తినలేదు, తింటే కట్టేస్తానన్నారు,
అక్కడే కట్టేస్తా అన్నారా?
చెప్పారు.
సో మొత్తానికైతే ఒక యాపిల్ టేస్ట్ కూడా చేసినాం, అందరం చేసినాం. మనోడు ఒక్కడు తప్ప, శ్రీకాంత్ ఒక్కడు తప్ప. శ్రీకాంతే భయపడ్డాడు. మేము ముగ్గురం నిమ్మలంగా సరిసి వదిలిపెట్టే కింద దిగినాం.
నీ వీడియో తీయడం సరిపోయింది మనవాడికి, మళ్ళీ లాగేసాం.
పాపం పొద్దున తిన్నావు ఆల్రెడీ.
మార్నింగ్ తినలేదు, జస్ట్ ఫోటో షూట్ అని
లే ఇచ్చారంట, నువ్వు తిన్నావంట.
లేదు.
తినలేదా?
మన లోడ్ అయితే వద్దంట.
మనోడు ఇంకోటి పట్టుకొచ్చిండు. ఇది కట్ చేసి తెరిసాను తిన్నాను.
ఓకే.
అమ్మ పొద్దున నుండి చూస్తే ఇప్పుడు మధ్యాహ్నం 2ంటికి అయితే కాసేపు సూర్యుడు వచ్చిండు. ఈయన కూడా ఎక్కువసేపు ఉండడు నాకు తెలిసి. ఈ మంచుకు మళ్ళీ కప్పేస్తుంది, మళ్ళీ అట్నుండి అయితే ఇట్లా వస్తూ ఉంది మంచు, మళ్ళీ కప్పేసి పడేస్తుంది ఎండను. కాసేపు ఇప్పుడు వేడిగానైతే ఉంది. ఇంతసేపు అయితే తిరుగుతూ ఉంటే చల్లగా ఉండేది, ఇప్పుడు జర వేడిగా అనిపిస్తుంది ఎండ వెళ్ళేసరికి. టైం వచ్చేసి 6:30 అయితే అవుతుంది. పొద్దున్న దాకా మనకు తోటలలో తెంపిన యాపిల్స్ అనేటివి బొలేరోలలో మనకైతే ఈ విధంగా తీసుకొని అయితే వస్తారు. ఇక్కడ పార్టీ వాళ్ళు అయితే దీన్ని వేలం అయితే వేస్తారన్నమాట. మన దగ్గర ఉన్న పార్టీ వాళ్ళు అయితే దీన్ని కొనుక్కొని మళ్ళీ మన బండ్లకు లోడింగ్ అయితే చేసేసి మనకు పంపిస్తారన్నమాట, ఎక్కడికి పంపాలో అక్కడికి.
సో ఈ విధంగా మనకు డే టైంలో మొత్తం ఈ విధంగా డే టైంలో మొత్తం మనకు తోటలలో తెంపిన కాయలు లోడింగ్ అయితే చేసేసుకొని మనకి ప్యాకింగ్ చేసేసుకొని అయితే వస్తారు.
సో ఈ విధంగా మనకు యాపిల్ ఆక్షన్ అంటే వేలం పాట కానీ ఈ విధంగా లోడింగ్ కానీ జరుగుతూ ఉంటాయి.
ఈ ప్యాకింగ్ చేసిన కాయలు లోడింగ్ చేసేసుకొని మన సైడ్ పార్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కార్లో కొనుక్కుంటారు.
సో పొద్దున ఫార్మింగ్ అయిన అంటే తోటల నుండి తెంపుతారు కదా యాపిల్స్, సో అవన్నీ ఈ విధంగా బొలెరోలలో మనకి ఈ విధంగా మండికి అయితే వచ్చి అయితే ఉంటాయి.
కొనుక్కొని ఇక్కడ మనకైతే లోడింగ్ అయితే చేసేస్తారు. నైట్ టైంలో మనకు లోడింగ్ అయితే పంపించేస్తారు.
తర్వాత లారీలకి ఈ విధంగా లోడింగ్ అయితే చేస్తారు.
మాది ఈరోజు లోడింగ్ అవుద్దా కాదా అనేది అర్థం కావట్లేదు.
సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.
అంత దూరంగా ఉంది బండి మనది.
మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడికైతే వచ్చి కూర్చున్నాం.